చేశారనుకోండి, పని జరిగిపోతుంది కదా, అటు కూడా డెవలప్ అయిపోతుంది కదా.
హ్మ్. అన్ అవును.
ఏం జరగట్లేదు ఇక్కడ, కానీ ప్రాక్టికల్గా అదేదో అవుతుంది అన్నటువంటిది ఉంది.
హ్మ్. అదే. అవును.
బట్ ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి నేనైతే చాలా పెద్ద ఆశ పెట్టుకుని ఉన్నా, ఇక్కడ 20 కోట్లకి అమ్ముడు పోవాలా.
హ్మ్. హ్మ్.
మేబీ వీళ్ళు తెలివిగా చేస్తే ఇంతకుముందు హైదరాబాద్లో ఎట్లయితే 40 లక్షలు, ఇదే వీళ్ళు 10 లక్షలకు 20 లక్షలకు కొనుక్కుని తర్వాత 2 కోట్లు 3 లక్షలు 3 కోట్లు అని చెప్పి వేలాలేసి, ఆ తర్వాత నా కోకాపేటలో 50 కోట్లకి వేలాలేసి ఆ ఏరియా భూములు ఎట్లా రేట్లు పెంచారో, వీళ్ళు రియల్ ఎస్టేట్ ధరలు పెంచడంలో ఎక్స్పర్ట్స్.
హ్మ్. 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 ఇప్పుడు 100,00,00,000.
వీళ్ళ paper, print media, electronic media plus వీళ్ళ మౌత్ పబ్లిసిటీ ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు అలా పెంచాలని కోరుకుంటున్నా, ఆ రేంజ్లో పెరగాల, పెరిగి 4 రూపాయలు రాష్ట్రానికి రావాలా.
హ్మ్.
ఎట్ the same time ఇప్పుడు ఏంటి 20 కోట్ల రూపాయలకి పోయింది అనుకోండి, 1,60,00,000 రూపాయల దాకా మార్కెటింగ్ ఇది వస్తుంది, రిజిస్ట్రేషన్ ఫీజు. ప్రభుత్వానికి సంపద సృష్టి కూడా అయిపోయినట్టే.
అవును. అదే. అదే. అవును. సంపద సృష్టి. హ్మ్.
కాబట్టి చేయమని చెప్పి కోరుకుందాం.
అవును.
ఎందుకు మనం నెగిటివ్గా మాట్లాడుకోవాలి, జరగాలని కోరుకుందాం.
ఒక నెగెటివ్. అవును సార్. నెగెటివ్ అసలు మాట్లాడలేదు. పాజిటివ్సే మాట్లాడదాం మనం. ఇందులో పాజిటివ్స్ కూడా వెతకాలి ఒక రకంగా. ఎందుకంటే సార్, అంటే ఒక చిన్న డౌట్. అప్పుడు ఎకరం 4 కోట్లు ఎంతో పెరుగుద్దని అంటే నాకు రేటే కరెక్ట్‌గా ఐడియా లేదు గానీ ఎవరో చిన్న చిన్న బైట్స్‌లో అంటే విన్నాను నేను. రైతులు. ఇక్కడ 4 కోట్లు అయిపోద్ది అది.
ఒక ఆయన 4 కోట్లకి దేవుడు చంద్రబాబు గారి ఫోటో పెట్టేసాం, దేవుడి ఫోటో తీసేసాం కూడా పెట్టి.
ఆ! యెస్. యెస్. అదే. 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 అన్నారు గదా! ఇప్పుడు ఇది 20 కోట్లు అంటున్నారు. ఒక రకంగా ఇది వ్యాపారమా? లేదంటే రైతుల కోణంలో చూస్తే మోసమా?
లేదు అంటే అది నిజంగా జరిగితే కనుక 20 కోట్లకి ఈ మిగతా
హ్మ్.